మద్యం షాపులను ప్రభుత్వమే, మద్యం షాపుల ప్రభుత్వమే నియంత్రించాలి, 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 మద్యాన్ని నియంత్రించాలి. గుడి బడి బస్టాండ్ దగ్గర ఉండకూడదు, ఉండకూడదు. షాపులు ఉంచరాదు. మద్యాన్ని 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 మద్యం వద్దు, వద్దు, మద్యం వద్దు. మరి గాంధీజీ గారి కలలను
చూడండి
షాపులు నడపాలి. ప్రభుత్వమే మద్యం షాపులు నడపాలి. ప్రభుత్వమే మద్యం షాపులను ప్రభుత్వమే మద్యం షాపులను ఉండరాదు. గుడి బడి దగ్గర. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నూతన మద్యం పాలసీని రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు గవర్నమెంట్కు చెప్పేది చాలా రోజుల నుంచి చెప్తున్నా కానీ ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము చెప్తున్నా కానీ ఏం ఆలకించకుండా లెక్క లేకుండా ఈరోజు మద్యం షాపులను విచ్చలవిడిగా పెంచుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, ఈరోజు అత్యధిక సీట్లు మెజారిటీతోటిగా అధికారంలోకి వచ్చినారు. వచ్చిన తర్వాత ఈరోజు మహిళల మాన ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అని మేము అడుగుతున్నాం. మహిళా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మహిళా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో దశల వారీగా మద్యాన్ని నియంత్రించాలి, నిషేధించాలని అడుగుతున్నాము. మేము పూర్తిగా ఇప్పుడు నిషేధించాలంటే అత్యంత వెనకబడిన రాష్ట్రము బీహార్లో నిషేధి నిషేధించినారు, తమిళనాడు రాష్ట్రంలో నిర నియంత్రణ చేస్తున్నారు, కేరళ రాష్ట్రంలో నియంత్రణ చేస్తున్నారు. మన రాష్ట్రంలో ఎందుకు మీరు చేయలేకపోతున్నారని మేము అడుగుతున్నాం. ఈరోజు మద్యం షాపులు ఎవరైతే పాట పాట పాడుతున్నారో ఒక్కొక్కరు రెండు రెండు లక్షల రూపాయలు ఈరోజు పేపర్లో అన్ని పేపర్లో వచ్చింది. ఒక్కొక్కరు రెండు లక్షల రూపాయలు కడుతున్నారు. ఒక్కొక్క షాపు యజమాని దక్కుతా దక్కిన తర్వాత ఎనభై లక్షల రూపాయలు ప్రభుత్వానికి కట్టాల.
ఒక్కొక్క మనిషి ఎనభై లక్షల రూపాయలు. మరి ఈ డబ్బులన్నీ మేము ప్రభుత్వ ఆదాయ వనరుగా చూడొద్దంటే మేము ప్రభుత్వం ఆదాయ వనరుగా చూడడం లేదు అని చెప్తున్నారు. ఈరోజు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ప్రజల డబ్బులు ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు? ఈరోజు మంచి చదువు కావాలని చెప్పేసి, అలాగే మంచి ఆరోగ్యం కావాలని చెప్పేసి, మహిళలకు మాన ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఏదైతే ఆనాడు మహాత్మా గాంధీ గారు కలలు కన్నారో, అర్ధరాత్రిలో మహిళ ఒంటరిగా నడిచి వచ్చిన ఇంటికి వచ్చినప్పుడే మా నిజమైన స్వాతంత్ర్యం అని మహిళ ఆ రోజు మహాత్మా గాంధీ గారు అన్నారు. మరి ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు అంటే చేతగాకనా మీకు? మీరు చేతగాకపోతే మీరు అవి అన్ని ఎవరికి వాళ్ళు రాజకీయ నాయకులు ఎవరు ఎందుకు వ్యతిరేకించడం లేదని మేము అడుగుతున్నాం. ఈరోజు మహిళలకు పైన దాడులు జరిగినా కానీ గత వారం కిందట
ఇవాళ గాంధీజీ గారికి ఎంతో మంది నాయకులు ఇవాళ గాంధీ జయంతి రోజున పూలమాల వేస్తున్నారు. ఒక్కసారి చిత్తశుద్ధి అనేది ఉంటే ఏ నాయకుడైనా సరే కనీసము మనం ఏం ప్రవర్తిస్తున్నాము, ఈ మద్యం పాలసీని మనం ఎందుకు నివారించలేకపోతున్నాం, ఎంతో మందికి ఎందుకు ఇంత ఇబ్బందులు పెడుతున్నాం అనేది ఆలోచన చేయాలి. ఇవాళ అక్టోబర్ పన్నెండో తారీఖు నుంచి ఇవాళ మళ్ళీ సెప్టెంబర్ ముప్పై తారీఖు పెట్టిన ఈ మద్యం పాలసీని ఇవాళ రద్దు చేసి ప్రైవేటీకరణ చేయకోకుండా ప్రభుత్వమే నడపాలి. అంతేకాకుండా మద్యం వల్ల ఎన్ని అనర్థాలు వస్తున్నాయి, మద్యం వల్ల ఎంతో మంది చాలా మంది అనారోగ్య పాలవుతున్నారు, ఇవాళ జబ్బులు వచ్చి పాడవుతున్నారు. ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా కనీసం ఏ కేసు వచ్చినా కూడా తాగి ఇట్లా చెడపడం జరుగుతుంది, అత్యాచారాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఇవాళ హాస్పిటల్కి వెళితే ఇవాళ మీరు మందు తాగారా, ఇవాళ హార్ట్ అటాక్ వచ్చినాయి, ఇవాళ బండి నడుపుతుంటే ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. ఇటువంటి మద్యం మహమ్మారిని వాళ్ళ పారద్రోలాలి, నియంత్రించాలంటే కరెక్ట్ పర్ఫెక్ట్గా ఇవాళ ప్రభుత్వం చేపట్టాలి. ఎందుకంటే మహిళలతోనే ఇవాళ గద్దెనెక్కినారు. ఎందుకంటే మహిళల ఓట్లే ఇవాళ జగన్ ఓడిపోవడానికి కూడా కారణం ఈ మద్యం పాలసీతోనే. ఈ మద్యం పాలసీని రద్దు చేసి చంద్రబాబు నాయుడు కూడా రద్దు చేసి మహిళలకి ఇవాళ ఖచ్చితంగా అంటే నివారించాలని చెప్పి మద్య మద్యం నివారించాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ మద్యం షాపులు ఎక్కడైనా కూడా గుడి బస్ స్టాండ్ల దగ్గర పెడితే ఖచ్చితంగా మేము అన్ని మహిళా సంఘాల ఐక్యతతో మద్యం షాపులు పగలగొట్టి మేము కేసులు పెట్టినా చింతలు మేము మద్యం షాపులు నివారించేంత వరకు మేము ఖచ్చితంగా.